Hi viewers, ఈరోజు మనం ఉసిరికాయలో ఉన్న అమేజింగ్ బ్యూటీ బెనిఫిట్స్ గురించి తెలుసుకుందాం. ఉసిరి జ్యూస్ చర్మానికి మరియు జుట్టుకి అలాగే బరువు తగ్గడానికి కూడా చాలా సహాయపడుతుంది. ఉసిరికాయలో అనేక బ్యూటీ బెనిఫిట్స్ ఉన్నాయి. ఉసిరికాయ ముఖంలో ఏర్పడే ముడతలను మరియు సన్నని చారలను తగ్గిస్తుంది. మీ చర్మాన్ని ప్రకాశవంతంగా మారుస్తుంది. జుట్టు ఆరోగ్యంగా పెరిగేలా చేస్తుంది. ఉసిరి జ్యూస్ చర్మానికి మంచి టోనర్గా పనిచేస్తుంది మరియు చర్మాన్ని టైట్గా చేస్తుంది. ఉసిరి జ్యూస్ను మనం రెగ్యులర్ డైట్లో చేర్చుకోవడం వలన కలిగే ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అయితే వాటి గురించి తెలుసుకునే ముందు మా హెల్త్ సైన్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉసిరి జ్యూస్ చిన్న వయసులోనే పెద్దవారిగా కనిపించడాన్ని తగ్గించి మిమ్మల్ని యవ్వనంగా కనపడేలా చేస్తుంది. ఉసిరి జ్యూస్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. అందువల్లే ఇది ప్రీమెచ్యూర్ ఏజింగ్, ముడతలు మరియు ఫైన్ లైన్స్ను నివారిస్తుంది. ఉసిరి జ్యూస్ రెగ్యులర్గా తాగడం వల్ల పిగ్మెంటేషన్ తగ్గి మీ చర్మం ప్రకాశవంతంగా మారుతుంది. ప్రతిరోజు ఒక గ్లాస్ ఉసిరి జ్యూస్ తాగడం వల్ల మీ జుట్టు యొక్క ఆరోగ్యానికి చాలా మంచిది. ఎందుకంటే ఉసిరిలో Vitamin c పుష్కలంగా ఉంటుంది. Vitamin c తక్కువ అవడం వల్ల హెయిర్ బ్రేకేజ్, జుట్టు చిట్లడం, నిర్జీవమైన జుట్టు వంటి సమస్యలు ఎక్కువగా వస్తాయి. ఇటువంటి సమస్యల నుండి బయటపడాలంటే డైలీ ఒక గ్లాస్ ఉసిరి జ్యూస్ తాగండి. ఉసిరి జ్యూస్ చర్మాన్ని సాఫ్ట్గా, అందంగా, యవ్వనంగా ఉండేలా చేస్తుంది. ఉసిరి జ్యూస్లో ఉండే Vitamin c చర్మ ఛాయను మెరుగుపరిచే కొలజెన్ సెల్స్ను ఎక్కువగా ప్రొడ్యూస్ చేస్తుంది. దీనివల్ల మీ చర్మం ప్రకాశవంతంగా మారుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.